వచ్చి స్టేజ్ దగ్గర నిలబడ్డాము. ఇప్పుడు మా వాళ్ళు కూర్చొని ఉన్నారు, నేను ఇక్కడ నిలబడి ఉన్నాను. ఊరికి వెళ్ళడానికి సమ్మక్క సారక్క.
ఇక రాను. లేదు, ఇక రాను. మళ్ళీ ఎప్పుడు వచ్చేది తెలియదు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
పిల్లలు మా విజయలో ఇచ్చేసేసి చాలా డబ్బు ఉన్నాయి.
భయ్యా, ఆటో వాళ్ళు అంతో 20.
ఇద్దరు ఉంటే ఏం కాదన్న, నాకు
మంచిగా ఉంది, కరెక్ట్.
ఇప్పుడు నాకు ఆరుగురు దొరికింది.
ఇదిగోనండి గోలే. ఊర్లో అయితే దిగేశాను. బస్సులో జనాలు చూసారు కదా, ఊర్లో అయితే దిగేశాను. ఇదిగో మా జనాలు చూడండి, వాళ్ళు ముందుకు పోతున్నారు. లొకేషన్ మాత్రం వస్తుంది. పెద్ద వదిన అందరిని చూడండి. చూపెడతా. మా పెద్దక్క, మా పెద్ద వదిన, పిన్ని, నా బిడ్డ తెలిసే కదా, అమ్మ ఇంకో వదిన, పెద్దమ్మ. ఏది అమ్మ కుక్కర్ చూపెట్టక్క. అక్క, ఈ కుక్కర్ కోసమే ఇంత దూరం వచ్చింది. కానీ నేను ఇవాళ ఒక్క పొద్దు. విజిలే వాసన చూసిన తిన్న అయిపోయింది. ఒక్క పొద్దు గిక్క పొద్దు అయిపోయింది, వాసన లోపల పోయింది. వాసన. తెట్లాస్. అబ్బా రాని హాయ్ మన్నే తూ రాని తూ తన్ దిస్తస్కి మా వీడియోలో హాయ్ మంతే నొక్కు దొక్కు. నా పెద్ద బిడ్డ అండి అది. చూడండి ఏం చూపెడతాందో. వస్తుందా?
మీ పట్టుకురా కానీ.
ఏం కర్రీ? ఏం curry?
Mutton curry.
ఇది mutton curry. I miss you mutton. Bagara rice, okay. Chicken fry. మా అల్లుడు.
మంచి కళాకారులు మీరు.
ఈ కళాకారుడు మొత్తం.
आता देखो से।
మా వీడియో హాయ్ చెప్పు ఒకసారి చెప్పు. మనమడు, నా మనమడు అయిపోయి ఒకసారి హాయ్ చెప్పు, చెప్పు నా. హాయ్ అను, హాయ్ అను. మొత్తం నీదే వీడియో, లేకపోతే లేదు. మనమడబ్బా నా చూడు, నానమ్మని చూసి ఎంత సిగ్గుపడతాండు. అబ్బా సిగ్గు.
అయ్యా ఆగరాదు.
धरून घ्यायचे का?
కా-
मटन खाई.
సో బరోబర్. మా పెద్ద వదినే ఇదిగో మటను.
చూపెట్టు మంచిగా.
నా కోడలు చూడు, నల్లి బొక్క తీయ.
నన్ను తీయకు.
నల్లి బొక్క అంటే ఎట్లరా మూతి, మూతి ఎట్లరా మూతి. నల్లి బొక్కలు అంటే అందరికి ఇష్టమే కదా. నాకు కూడా ప్రాణం కొట్టుకుంటుంది కానీ ఇలా కొట్టుకోదు. లేదు, కొట్టుకోదు. అట్లా అనుకుంటే కొట్టుకోదు. ఏ నడా లే, అయిపోయింది దిగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చూడండి ఉసిరికాయ పచ్చడితో తింటున్నా, ఓకేనా?
తాతకాయ.
అక్కడ మూడు బకెట్లు మటన్ చికెన్లు ఉన్నాయి. కానీ ఏ హాయ్ చెప్పుండ్రి అల్లుళ్ళు, ఓ అల్లుళ్ళు హాయ్ చెప్పుండ్రి.
యూట్యూబర్ ఇక్కడ.
హాయ్ చెప్పు నాని, హాయ్ చెప్పు. కనీసం నేను మటన్ తిన్నా తింటలేను, అందుకైనా హాయ్ చెప్పు. ఇది తింటే నేను క్యాన్సిల్ చేస్తాను కానీ చెప్తలేరు. అలా ముక్కలు పెట్టకపోతే అంతే మరి.
బిడ్డ.
చూడు చూడు, మస్తు గలీజ్ చేస్తాడు. ఇగో నీళ్ళు పోయినా నాకు తను చిచ్చి చిచ్చి చి. ఇగో
తిను.
చెల్లెలు, మా కోడలు, మా వదిన, మా ఫ్రెండ్స్, మా కంకులు. చూడండి ఎంత జనాలు ఇవాళ సమ్మక్క చేసుకున్నట్టున్నారు కాబట్టి చాలా జనాలు ఉన్నారండి. మస్తు జనాలు ఉన్నారు. అయిపోయి రాజా హెచ్చాలి తేతన్నాలు కాయ్ కాలే.
नाही भेटे का जगात जान.
ఎంత ఏంటి? యూట్యూబ్ సీన్ తీసుకో. పబ్లికే పెట్టుకో. అయిపోయింది, అయిపోయింది, తీసుకున్నాం మాది మేమే. नाही भेटत ते. येताना जुरका पोसावत. चला, ऑटोला जावा की. किती आहे का ऑटो मग? नाही भेटत इटले पोसा हम एक गाय. एक राहणे साथी पडी. हाँ, तो नाही के पोसा की. एवा मीनू. आता या सरक नाही रहे. हाय सांग, हाय सांग, हाय सांग.